వందనాలండి. ఈరోజు October 23 హేరోదు అంతిపయ ఆయన గురించి తెలుసుకుందాం. మార్కు 6:20లో హేరోదియా అతన్ని అంటే బాప్తిస్మిచ్చి యోహాన్ మీద పగబట్టి అతన్ని చంపింపకోరెను, కానీ ఆమె చేత కాకపోయాను. ఎందుకనగా యోహాన్ నీతిమంతుడును పరిశుద్ధుడు నగు మనుషుడని హేరోదు ఎరిగి అతనికి భయపడి అతన్ని కాపాడుతూ వచ్చెను. మరియు అతని మాటలు విన్నప్పుడు ఏం చేయాలో తోచక పోయినా కూడా సంతోషంగా వినిచుండెను. బైబిల్లో అనేక హేరోదులు ఉన్నారు. ఇతన్ని హేరోద్ the great అని కూడా అంటారు. చాలామందికి బహిరంగంగా తమ పాపాలను ఎవరైనా బయట పెడితే ఇష్టపడరు. తప్పు చేశామని సిగ్గుపడే కంటే అందరికీ తెలిసిందే అని సిగ్గుపడితే ఎక్కువ. హేరోదు యొక్క పదవీకాంక్ష, అతను తన సహోదరుని భార్యను చట్టవిరుద్ధంగా వివాహమాడిన సంగతి అందరికీ తెలుసు. అతనికి తప్పు చేశానన్న భావన, సిగ్గు రెండూ ఉన్నాయి. ఈ పాపాన్ని బాప్తిస్మిచ్చి యోహాను అందరి ముందు బహిరంగపరిచాడు. యోహాను అరణ్యంలో బోధిస్తున్నప్పుడు వేల మంది అతని బోధన వినుటకు వచ్చేవారు. అందరిలో యోహాను హేరోదు చేసిన పాపాన్ని బయటపెట్టాడు. అది వ్యభిచార క్రియ. హేరోదియా అతని నోరు మూయించాలనుకుంది. హేరోదు అతన్ని చంపకుండా చెరసాల్లో వేయించాడు. తనతో సత్యం మాత్రమే మాట్లాడగలిగే ధైర్యం ఉండేవారిలో బాప్తిస్మిచ్చి యోహాను ఒకడు కాబట్టి హేరోదుకు యోహాన్ అంటే ఇష్టం. అయితే తన తప్పు ఎత్తి చూపించినప్పుడు మాత్రం అది చేదు గోలీలాగా అనిపించింది అతనికి. అందుకే అతన్ని చెరసాల్లో వేయించడానికి కూడా చాలా వెనకాడాడు. యోహాను పదే పదే జనులను తన పాప జీవితాన్ని గురించి జ్ఞాపకం చేయడము భరించలేకపోతున్నాడు. కానీ యోహాన్ను చంపేంత సాహసం చేయలేకపోయాడు. భయపడ్డాడు కూడా. చివరికి హేరోదియా పన్నిన కుట్రలో భాగంగా అతను యోహాన్ను చంపాల్సి వచ్చింది. ఈ క్రియ వల్ల అతనిలో అపరాధ భావం తీవ్ర రూపం దాల్చింది. యేసుక్రీస్తుని గురించి విన్నప్పుడు బాప్తిస్మమిచ్చు యోహాను తిరిగి వచ్చాడేమో అని అనుకున్నాడు. ఇప్పుడు ప్రభువుని ఏం చేయాలో అతనికి తోచలేదు. యోహాన్ విషయంలో చేసిన తప్పు తిరిగి చేయకూడదని నిర్ణయించుకొని యేసయ్యను బెదిరించాడు యెరూషలేముకు వెళ్ళకముందు. ఆ తర్వాత ప్రభువు సిలువకు వెళ్తున్నప్పుడు అన్యాయపు తీర్పుల్లో భాగంగా ఆయనను హేరోదు దగ్గరికి తీసుకెళ్లారు. అక్కడికి వెళ్ళినప్పుడు హేరోదు ఆయనతో మాట్లాడాలని ఆశించాడు. కానీ ప్రభు స్పందించలేదు. హేరోదు ఆయన్ను ఎగతాళి చేసి అవమానించాడు. హేరోదు దగ్గర యేసు ప్రభు ఎందుకు మాట్లాడలేదు అనే దానికి కొంతమంది వ్యాఖ్యానకర్తలు ఏమంటారంటే, తన స్వరము అని చెప్పుకుంటున్న బాప్తిస్మిచ్చి యోహాన్ను తల తీసేశాడు కాబట్టి అతనితో మాట్లాడడానికి ఇష్టపడలేదు యేసు ప్రభు అంటారు. అది కరెక్ట్ అయ్యి ఉండొచ్చు. హేరోదు ఒక చెడ్డ స్త్రీ వల్ల, ఆమె కుమార్తె నాట్యం వల్ల నాశనానికి వెళ్ళాడు. యోహాన్ను చంపాలనే ఆలోచన లేకున్నా హేరోదియా పన్నిన కుట్రలో మోసపోయాడు. కుమార్తె అతను పుట్టినరోజున నృత్యం చేసే బదులుగా యోహాను చేసి, అంటే బాగా రాజును సంతోషపెట్టింది కాబట్టి దానికి బదులుగా యోహాను తలను పళ్ళెంలో పెట్టి ఇవ్వమని అడగమని వాళ్ళ అమ్మ చెప్పినట్లు చెప్పింది. ఏమైనా ఇస్తానని వాగ్దానం చేసి ఉన్నందున భయంకరమైన కోరిక తీర్చాల్సి వచ్చింది. ఆ తర్వాత తప్పు చేశాననే భావము అతని మనసులో ఉండిపోయింది. తప్పు అయిపోయిన తర్వాత ఇంకా ఏం చేసినా లాభం లేదు కదా. ప్రార్థన చేసుకుందాం. దయమేడా, హేరోదులాగా చెడ్డవారు పన్నిన కుట్రలో భాగం కాకుండా మమ్మల్ని కాపాడమని, మంచి వాళ్ళని బాగా చూసుకునే దానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.